రైట్ గా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇరవై ఐదు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మహిళల వన్డే ప్రపంచ కప్ కు కొత్త ఛాంపియన్ కానుంది. ఉత్కంఠ భరితంగా మారిన ఈ టోర్నమెంట్ లో భారత్ దక్షిణాఫ్రికా జట్టు ఫైనల్ కు చేరుకున్నాయి. అయితే మహిళల తుది సమరానికి వరుణుడు అడ్డంకిగా మారాడు. దీంతో మ్యాచ్ ప్రారంభంలో మరింత ఆలస్యమవుతుంది. వర్షం తగ్గినప్పటికీ మైదానం తడిగా ఉండటంతో టాస్ ఆలస్యమైంది. ఇక సాయంత్రం నాలుగున్నరకు టాస్ జరగనుంది. అయితే ఫైనల్ కోసం ఐసీసీ రిజర్వ్ డేను కేటాయించారు. ఒకవేళ నేడు మ్యాచ్ పూర్తి కాకపోతే నవంబర్ మూడున కొనసాగించే అవకాశం ఉంది. రైట్గా ఇండియా అలాగే దక్షిణాఫ్రికా మ్యాచ్ కు సంబంధించి వారి అభిప్రాయాన్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ జగన్నాథ్ దాస్ గారు. లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సార్ జగన్నాథ్ దాస్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ,
welcome to the show అండి.
చెప్పండి.
ఎస్ జగన్నాథ్ దాస్ గారు చెప్పండి, అంటే ఈసారి భారత మహిళల జట్టు ప్రదర్శన ఎలా ఉండబోతుంది? అలాగే టాస్ కూడా లేట్ అయ్యి వర్షం కారణంగా లేట్ గా జరగొచ్చనే అంచనా కూడా ఉంది. ఏ విధంగా చూసుకోవాలంటారు?
అంటే ఈ ఈ మ్యాచ్ కొంచెం లేట్గా స్టార్ట్ అయిపోయింది. ఏంటంటే వాన వల్ల చాలా ఎక్కువ వాన పడే బదులు దాని నుంచి లేట్గా స్టార్ట్ అయిపోయింది. ఆ పెద్ద బాంబే ఆ పెద్ద వాన అక్కడ నవీ బొంబాయిలో. One second,
Yes
hello, excuse me,
yes మాట్లాడండి సార్, చెప్పండి.
hello, one one వాన అక్కడ పెద్ద, sorry for the communication gap. అక్కడ వాన చాలా జోరుగా పడ్డాది, అందుకే త్రీ ఓ క్లాక్ స్టార్ట్ బదులు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. ఫుల్ ఫిఫ్టీ ఓవర్స్ ఆడతారు మ్యాచ్. బట్ టాస్ గెలిచిన వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే అక్కడ అడ్వాంటేజ్ అంటే ఎందుకంటే మాయిశ్చర్ ఉన్నది, ఆ మాయిశ్చర్ వల్ల అంటే ఆ మంచు అంతా నీళ్ళు లోపల ఉంటాయి. అందుకే టాస్ గెలిస్తే బౌలర్స్కి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. బ్యాటింగ్ వాళ్ళకి కూడా కొంచెం బా బౌండరీస్ కూడా రావు, ఎందుకంటే బాల్ బౌండరీ దాకా వెళ్ళదు, కొంచెం అక్కడ ఉండిపోతుంది అన్నమాట మధ్యలో. అందుకే toss is very important now.
Yes yes Jagannath Das గారు అదే అడుగుతున్నాను, వర్షం కారణంగా ఇప్పుడు తడిగా ఉంటుంది పిచ్ అంతా, సో గెలుపుపై ఏ విధమైన ప్రభావం చూపే అవకాశం ఉందంటారు?
అది చాలా ఇంపార్టెంట్. బట్ ఇది చాలా పెద్ద మ్యాచ్ మన ఇండియాకి South Africa. First time India South Africa, ఇది కొత్త ఛాంపియన్స్ వస్తారు అనమాట. ఇన్ని రోజులు మనకు ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ ఛాంపియన్స్ అవుతుండే అనమాట. ఫస్ట్ టైం ఇండియా ఇండియా ఇప్పటికీ రెండు మార్లు ఫైనల్స్ వెళ్ళింది, ఓడిపోయింది ఫైనల్స్లో. ఇది థర్డ్ టైం ఫైనల్స్. అందుకే ఇండియాకి అడ్వాంటేజ్ ఉన్నది. ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ కొంచెం హైలో ఉన్నదంటే ఆస్ట్రేలియా లాంటి టీం లాంటి టీంకి బీట్ చేసినంటే అది పెద్ద అచీవ్మెంట్. అంటే నేను సౌత్ ఆఫ్రికా కూడా చాలా డేంజరస్ టీం, అంటే వాళ్ళు ఇంగ్లాండ్ కొట్టారు because వాళ్ళు లీగ్ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్తో ఓడిపోయినా కూడా మళ్ళీ ఇంగ్లాండ్తో గెలిపించే సెల్ఫీ సెమీఫైనల్స్లో. అందుకే సౌత్ ఆఫ్రికా కూడా మంచి ఛాంపియన్స్, మంచి ఛాంపియన్ టీం. వాళ్ళ main batsmen captain Laura and Wolvaardt, వాళ్ళు ఇద్దరు ఆయన ఆ అమ్మాయి చాలా మంచిగా బ్యాటింగ్ చేస్తుంది అండ్ చాలా ఇంపార్టెంట్. వోల్వార్ట్కి తొందరగా డిస్మిస్ చేస్తే ఇండియా కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ టాస్ గెలిస్తే ఏ టీంనా ముందు ఫీల్డింగ్ చేస్తుంది.
ఓకే, ఎస్, అదే అంటే మహిళల వరల్డ్ కప్ లో కొట్టేది ఎవరు అంటే గనక ముందుగా టాస్ గెలిచి ఎవరైతే బౌలింగ్ ఎంచుకుంటారో వాళ్ళదే విజయం అనేది వాదన కూడా వినిపిస్తుంది. మరి దీనిపై ఏమంటారు?
అదే అంటున్నా, టాస్ గెలిస్తే మన ఇప్పుడు బౌలింగ్ అంటే స్వింగ్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు మనకి ఇద్దరు మంచి బౌలర్స్ ఉన్నారు, క్రాంతి గౌడ్ ఇంకా రేణుక. రేణుక బాల్ అని బ్యాట్స్మెన్ లాఫ్ బ్యాట్స్మెన్ బ్యాటర్ లాఫ్ తెస్తుంది, రేణు క్రాంతి స్వింగ్ చేస్తుందన్నమాట. అందుకే బాల్ కొంచెం స్వింగ్ అయినప్పుడు బ్యాట్స్మెన్ కొంచెం ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి కష్టం అవుతుంది స్ట్రోక్స్ చేయడానికి. బాల్ బాల్ ఆ బ్యాటింగ్ బ్యాట్స్మెన్ కొంచెం తొందరగా రాదు, స్టిక్కీ వికెట్ అంటారే, అందుకే దానికి స్టిక్కీ ఉంటుంది కొంచెం బాల్, అందుకే బ్యాటింగ్ కొంచెం కష్టం ఉంటుంది. ఎవరితో ఫస్ట్ బ్యాట్ చేస్తే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. అందుకే ఏ కెప్టెన్ గెలిచినా వెంటనే వాళ్ళు బౌలింగ్ తీసుకుంటారు. ఎందుకంటే సెకండ్ టైం బ్యాట్ చేసినప్పుడు ఇది అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి గమనించుకోవాలంటే అంటే ఇప్పుడు బా స్టార్ట్ అయినా వాన మళ్ళీ పడిందంటే ఆ ఓవర్స్ అన్ని తగ్గిపోతూ ఉంటాయి. అందుకే బ్యాటింగ్ ఫస్ట్ చాలా ఇబ్బంది ఉంటుంది. అందుకే అందరు బౌలర్స్ ముందు ప్రిఫర్ చేసుకుంటారు. అంటే బేసికలీ ఆ కండిషన్స్ కోసం. అండ్ ఎప్పుడన్నా వాన పడితే మళ్ళీ మ్యాచ్ టెంపరీగా హాల్ట్ అవుతుంది అనమాట.
ఎస్ జగన్నాథ్ గారు, అలాగే మ్యాచ్ చూసుకున్నట్లయితే బలాబలారు రెండింటి ఇద్దరికి అంటే ఈక్వల్ గా ఉన్నాయని మీరు చెప్తున్నారు. సో విన్నింగ్ ఈక్వాలిటీ ఎవరికి ఎక్కువగా అవకాశం ఉండే అవకాశం ఉందంటారు?
మన అడ్వాంటేజ్ చూస్తే ఇండియా అడ్వాంటేజ్ ఉన్నది. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా మూడు మ్యాచ్లు ఓడిపోయాం, సౌత్ ఆఫ్రికాతో ఓడిపోయాం, ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్ కొట్టాం. బట్ ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్లో గెలిచినట్టు అది పెద్ద పెద్ద విక్టరీ మాట, అది మోరల్ బూస్టింగ్ విక్టరీ. అందుకే ఈ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది మనకి ఇండియాకి ఇప్పుడు. అంటే India batting Smriti Mandhana, Jemimah Rodrigues and captain Harmanpreet మీద ఎక్కువ డిపెండ్ ఉంటుంది. మన Shafali Verma X factor. So ఈ బ్యాటింగ్ ఆఫ్ మనకి క్లిక్ చేసామంటే against a good attack of South Africa, Kapp అనే అమ్మాయి ఉన్నది, లాస్ట్ సెమీఫైనల్లో ఫైవ్ వికెట్స్ తీసుకుంది. అందుకే సపోజ్ ఇండియా బ్యాటింగ్ చేసినా ఈ ముగ్గురు బ్యాట్స్మెన్ ఒక్క బ్యాట్స్మెన్ కొసదాకా ఉండాలి. బట్ ఏ ఏ కెప్టెన్తో టాస్ గెలుస్తున్నా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ వరల్డ్ కప్లో అంత ప్రెషర్ మీద ఉంటుంది. ఏ టీం మంచిగా ప్రెషర్ హ్యాండిల్ చేస్తే అది గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు.
ఓకే, ఎస్ జగన్నాథ్ గారు, అలాగే ఈ వర్షం కారణంగా ఓవర్స్ ని కనుక ఫిఫ్టీ ఓవర్స్ ని కనుక కుదించినప్పుడు ఒకవేళ కుదించే అవకాశం ఉందా? ఒకవేళ కుదించేటట్లు ఉంటే బౌలర్స్ the అంటే ఏ విధంగా ఉండాలంటారు బౌలర్స్?
అంటే బౌలర్స్కి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఆబ్వియస్లీ వన్ నీకు వాళ్ళు మళ్ళీ ఇప్పుడతో ఫిఫ్టీ ఫిఫ్టీ ఓవర్స్ ఈచ్ ఉంటుంది. వన్స్ ఆ బౌలర్స్ మళ్ళీ వాన పడిపోతే ఓవర్స్ రిడ్యూస్ అయిపోతుంది. అంటే బౌలర్స్కి కొంచెం అడ్వాంటేజ్ ఎందుకుందంటే మీద కొంచెం మాయిశ్చర్ ఉంటుంది, అంటే వికెట్ మీద కొంచెం మంచు ఉంటుందన్నమాట. అదే అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. సో బౌలర్స్ ఇప్పుడు తెలియదు మనకి వికెట్ ఎలా బిహేవ్ చేస్తుందో. ఈ వికెట్ వాన పడవాలా దాంట్లో ఏంటవుతుంది, వికెట్ కొంచెం స్లో అయిపోతుంది అనమాట. స్లో అయిపోతుంది, కొంచెం క్విక్గా రాదు బ్యాట్కి. అందుకే ఫస్ట్ ఫ్యూ ఓవర్స్ చాలా చూడాలి అలా బ్యా బాల్ అలా వస్తుందో బ్యాట్కి, బ్యాట్స్మెన్ ఎలా ఆడతారో. సో ఫస్ట్ ఫైవ్ ఓవర్స్ చాలా ఇంపార్టెంట్ బోత్ the టీమ్స్కి.
ఓకే, అలాగే జగన్నాథ్ గారు, ఇరు జట్ల కెప్టెన్ నాయకత్వం ఏ విధంగా చూసుకోవాలంటారు? వాళ్ళపై మీ అభిప్రాయం ఏంటి వాళ్ళ నాయకత్వానికి సంబంధించి?
ఏంటండి?
ఇరు జట్ల కెప్టెన్సీకి సంబంధించి వాళ్ళ నాయకత్వానిపై మీ అభిప్రాయం ఏంటి?
మన కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ చూపించింది లాస్ట్ మ్యాచ్లో ఇద్దరు ఈక్వల్. యాక్చువల్లీ వాళ్ళ కెప్టెన్ కూడా చూపించింది లాస్ట్ లౌరా లౌరా వోల్వార్ట్ టీమ్ ఇంత ఇబ్బందులను కూడా మంచిగా one one sixty nine out of one forty seven deliveries కొట్టిందంటే అది గ్రేట్ కెప్టెన్. అండ్ మంచి what say captaincy leadership qualities ఉన్నాయి. సేమ్ థింగ్ హర్మన్ ప్రీత్. హర్మన్ ప్రీత్ మూడు మ్యాచ్లు లీగ్లో ఓడిపోయినా last match do or die ఎఫర్ట్లో సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాలో one sixty seven runs partnership జేఎంఏతో ఆడి చూపించింది that I can lead the team. అంటే హర్మన్ మంచి experience leader, so also Wolvaardt. But హర్మన్కి advantage ఏంటంటే మన ఇండియాలో ఆడుతున్నాం, మన జనం, మన క్రౌడ్, సో అదొక పెద్ద advantage. But he's he's a seasoned captain, seasoned player అంటారు.
ఓకే రైట్ జగన్నాథ్ గారు, thank you అండి ఉమెన్స్ వరల్డ్ కప్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you అండి లైవ్లో జాయిన్ అయినందుకు.
Thank you.